జగిత్యాల జిల్లా సారంగపూర్లా గీ సాయిని తిరుపతన్న పెట్టిన దసరా లక్కీ డ్రా ఆఫర్ ఎట్టుందో, నూట యాభై గట్టి లక్కీ డ్రాల పేరు రాపిచ్చి చిట్టిని గీ డబ్బాలేయాలట. పండుగ ముందు నాడు లక్కీ డ్రా తీస్తాడట. ఇలా గెలిచిన వాళ్ళ ప్రైజులు చూడు, మొత్తం ఐదు రకాల ప్రైజులు పెట్టిండు అన్న. మొదటి ప్రైజు మేక, రెండో ప్రైజు కేసు బీర్లు, మూడో ప్రైజు ఆర్సీ ఫుల్ బాటలు, నాలుగో ప్రైజు నాటుకోడి, ఈ ఐదోది ఆడోళ్ళ కోసం మాత్రం పట్టు చీర. మరి వాళ్ళకేం లేకుంటే మొత్తం మీకేనా అని నారాజు అవుతారు కదా. అందుకే ఐదు ప్రైజులలో ఒక చీర కూడా పెట్టి ఇరవై శాతం రిజర్వేషన్ కేటాయించిర్రు. మేకపోతులు పొట్టేలుగిన పెట్టలేనట్టుండుగా తిరుపతన్న. అగ జూడిగా దబ్బ దబ్బ పైసలు కట్టి రసీదులు రాపిచ్చి మడత పెట్టి డబ్బాలు ఎత్తనే ఉన్నారు అన్నలు. మొత్తం ఎన్ని కోపన్లు కొట్టించిండో గాని అసలే దసరా అంటే తెలంగాణలో పెద్ద పండుగ, ఆన్లైన్ ఇంకా ప్రైజులు వచ్చిన వాళ్ళకు పదింతల పండుగ అవుతుంది కావచ్చు. మొత్తానికి దసరా పండుగ అంటే ఆన్లైన్లో ఆఫర్ల పండుగ, ఊర్లలో లక్కీ డ్రాల గిఫ్ట్ల పండుగలతోటి మస్తు జోష్ మీదనే ఉంది వాతావరణం అయితే.